హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఈరోజు నిజానికి మావోయిస్టులు భారత బంద్కు పిలుపునిచ్చారు హిడ్ హిడ్మా ఎన్కౌంటర్కి నిరసనగా. అది ఎన్కౌంటర్ కాదు, పట్టుకొని పోలీసులు హత్య చేశారు అని చెప్పేసి ఆరోపిస్తూ ఈరోజు బంద్కు పిలుపునిచ్చారు. పోలీసుల్ని సవాలు చేస్తూ ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు రెండు రోజుల క్రితం. కానీ ఆ బంద్ ప్రభావం ఏమైనా ఉంటుందంటే ఉండదు. అసలు మావోయిస్టులు మమ్మల్ని హత్య చేశారు అన్నా ఇవాళ వినగలిగిన వాళ్ళు ఎవరూ లేరు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్న సమాజంలో. నేను మావోయిస్టులకు చెప్పేది ఏంటంటే, మావో కూడా చెప్తాడు ప్రజల చైతన్య స్థాయిని బట్టి పోరాట రూపం ఉండాలి అని. ఇవాళ ప్రజల చైతన్య స్థాయి తుపాకులు పట్టుకోవడానికి అనుకూలంగా లేదు, సౌమ్యవాదం వైపు, కమ్యూనిజం వైపు లేదు. మీరు ప్రజల్లోకి వచ్చి మీ సిద్ధాంతాలు చెప్పుకొని ఎడ్యుకేట్ చేసి దాని ద్వారా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అని చెప్పి చెప్పగలిగితే అది వేరే విషయం. కానీ ప్రజల తరపున ఒక నలుగురు అడవుల్లో ఉండి సమాజాన్ని మార్చేస్తాం, సోషలిజాన్ని సాధిస్తామంటే అయ్యే పని కాదు. ఇన్నాళ్ళ మావోయిస్టు చరిత్రలో సాధించింది ఏంది? ఇన్ని దశాబ్దాల నక్సలైట్ ఉద్యమంలో, మావోయిస్టు ఉద్యమంలో సాధించింది ఏంది? కొంతమంది వ్యక్తుల్ని మీరు మట్టు పెట్టి ఉండొచ్చు, వాళ్ళ మీద రకరకాల ఆరోపణలు ఉండొచ్చు. కానీ వాళ్ళ మట్టు పెట్టినంత మాత్రాన అవినీతి ఆగిందా? దుర్మార్గం ఆగిందా? భూములు కబ్జా ఆగిందా? ఏమైనా ఆగిందా? లేదు కమ్యూనిజం ఏమైనా వచ్చిందా? సోషలిజం ఏమైనా వచ్చిందా? ఇంకొక కొన్ని దశాబ్దాలు మీరు అడవుల్లో ఉన్నా సరే మీ ప్రాణాలు పోవటం తప్ప దాంట్లో వచ్చే ఫలితం ఎంత? అంతిమంగా ప్రజలు తిరుగుబాటుతోనే వ్యవస్థ మార్పు జరిగిద్ది. ప్రజలు మిమ్మల్ని అంగీకరించినప్పుడే మీరు అనుకునేటువంటి సమాజం సాధ్యమైద్ది. ఒకప్పుడు మావోయిస్టులకి మంచి సానుభూతి ఉండేది, ప్రజల నుంచి సహకారం ఉండేది. కానీ ఇప్పుడు మారిన పరిస్థితుల్లో వాళ్ళకి సహకరించడానికి కానీ వాళ్ళని సపోర్ట్ చేయడానికి కానీ ప్రజలు ఇష్టపడట్లేదు. ఇది రియాలిటీ. రియాలిటీలో మావోయిస్టులు ఉండాలి. రెండోది, ప్రభుత్వం దగ్గర, పోలీసుల దగ్గర టెక్నాలజీ పెరిగింది, అధునాతనమైనటువంటి టెక్నాలజీ పెరిగింది. నట్టడవిలో దాక్కున్నా సరే పట్టకొచ్చి కాల్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇవాళ. సో అడవుల్లో ఉంటాం మేము, ఇలానే ఉంటాం అంటే చనిపోవడం తప్ప దిక్కులేదు. చనిపోవడం ద్వారా మీ సిద్ధాంతం అమల్లోకి రాదు. ఇవాళ మాకు బాధేస్తుంది ఏంటంటే, చనిపోతున్న వాళ్ళలో చాలామంది గిరిజనులు, ఆదివాసీలు, అందులో మైనర్లు ఉన్నారు. మొన్న విజయవాడలో పట్టుబడ్డటువంటి చాలామంది మావోయిస్టుల్లో చిన్న చిన్న అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళకి చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది.
ప్రభుత్వాలు కూడా వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావడానికి ఏ ప్రయత్నాలు చేయాలో ఆ ప్రయత్నాలు ప్రభుత్వాలు చేయాలి. అలాగే మావోయిస్టులు మారి ఇంకా ఈ పందా కరెక్ట్ కాదు. ప్రజాస్వామిక పద్ధతిలో ప్రజలకి మీరు చైతన్యం కల్పించే విధంగా, మీ సిద్ధాంతాన్ని ప్రజలకి వివరించే విధంగా చెప్పుకోగలిగితే మంచిది. నిజానికి బయట ఉన్న కమ్యూనిస్టులకి ఇవాళ దిక్కు లేదు. ఇవాళ కమ్యూనిస్టుల మాట ఎవరు వినే పరిస్థితి లేదు నిజానికి, వాస్తవం అది. కొంతమందికి బాధ అనిపించినా రియాలిటీ ఇది. ఇవాళ దేశంలో కమ్యూనిస్టుల అధికారంలో ఉన్న రాష్ట్రాలు దాదాపుగా పోయి ఒక్క కేరళ మిగిలింది. ఒక కేరళలోనే కమ్యూనిస్టుల అధికారంలో ఉన్నారు. కాబట్టి కమ్యూనిస్టుల ఐక్యత అవసరమేమో ఒకసారి ఆలోచించుకోవాలి వాళ్ళు. ఏ కమ్యూనిస్టులు వివిధ పార్టీలుగా, వివిధ గ్రూపులుగా, వివిధ సంఘాలుగా, వివిధ పద్ధతుల్లో ఉండటం కంటే కూడా వాళ్ళు ఒకటిగా ఉండి, ఉన్నదే నలుగురు, ఆ నలుగురు చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు కాకుండా ఒకటిగా ఉండి ప్రజల్ని చైతన్యం చేయడానికి అందరూ కలిసికట్టుగా వెళితే, వాళ్ళ సిద్ధాంతాన్ని చెప్పుకోగలిగితే, దాన్ని ప్రజలకి సరిగా కన్వే చేయగలిగితే, దానికి ప్రజలు కన్విన్స్ అయితే అప్పుడు పరిస్థితి ఏంటని చూడాలి. రెండోది ఒక రియాలిటీ కూడా ఏంటంటే, మావోయిస్టులు సాయుధ పోరాటం చేసి సాధించుకున్నటువంటి నేపాల్లో ఏమైనా సా ఉపయోగం జరిగిందా? అదే మావోయిస్టు నాయకుడు ప్రచండ మీద తిరుగుబాటు వచ్చింది ఇప్పుడు మన పక్కనే ఉన్న నేపాల్లో. అంటే ఒకప్పుడులాగా మావోయిస్టులు లేరు, ఒకప్పుడులాగా నక్సలైట్లు లేరు, ఒకప్పుడులాగా కమ్యూనిస్టులు లేరు అనేటువంటి ఒపీనియన్ ప్రజల్లో వచ్చింది. ఆ ఒపీనియన్ పోగొట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అందుకని ముందు వాళ్ళు ప్రజల్లోకి రావాలి. అడవుల్లో ఉంటే ఎన్కౌంటర్ చేయటమా, హత్య చేయటమా ఏదైనా కావచ్చు, ఏదైనా ప్రజలు పోలీసునే సమర్థిస్తారు, ప్రభుత్వాన్నే సమర్థిస్తారు. మిమ్మల్ని వ్యతిరేకించినప్పుడు మిమ్మల్ని ఎలా మట్టు పెట్టినా సరే మీరు ఉండటం వల్ల వాళ్ళకి సెక్యూరిటీ లేదనేది ప్రజల ఫీలింగ్గా మారిపోయింది. మీరుంటాం మాకు రక్షణ అని ఒకప్పుడు గ్రామాలు అనుకున్నాయి. మావోయిస్టులు ఉంటే మాకు రక్షణగా ఉంటారు, పేదవాళ్ళకి అనుకూలంగా ఉంటారు, మాకు ఏదైనా అన్యాయం జరిగితే మాకు సపోర్ట్గా వస్తారు అనేది. కానీ ఇవాళ ఇవాళ ప్రజలు ఏమనుకుంటున్నారు, నక్సలైట్ ఉండటం వల్ల, మావోయిస్టులు ఉండటం వల్ల సెక్యూరిటీ లేకుండా పోతుంది అనేది ప్రజలు భావిస్తున్నారు. మిమ్మల్ని సంఘ విద్రోహ శత్రుగా, తీవ్రవాదులుగా ప్రజలు భావిస్తున్నారు. ఏ ప్రజల కోసమైతే మీరు పోరాటం చేస్తున్నామని అడవుల్లో తుపాకులు పట్టుకొని ప్రాణాలు తెగించి పోరాటం చేస్తున్నారో అదే ప్రజలు మిమ్మల్ని తీవ్రవాదులుగా చూస్తున్నారు. కాబట్టి మీరేంటో, మీ పనితనం ఏంటో, మీరు నమ్మే సిద్ధాంతం ఏంటో, దాని గొప్పతనం ఏంటో మీరు తుపాకులు విడిచి వచ్చి ప్రజాస్వామిక పద్ధతులు ప్రజలకు చెప్పుకోవడం ఒకటే మార్గం. మావో చెప్పింది కూడా అదే. Maoism పేరు చెప్పుకొని మావో చెప్పిన సిద్ధాంతానికి విరుద్ధంగా మీరు ప్రవర్తిస్తే సాధించగలిగేది ఏమీ లేదు అనేటువంటిది నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా ఇదే అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళడం కోసం లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. మీరు నాకు అండగా ఉండండి, మీ గొంతుగా నేను ఉంటాను. Thank you.